అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel all in one channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు ఒక కర్రీ రెసిపీ అయితే షేర్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. తినని వారు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి, వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకొని ఆనియన్ను ఇలాగ ఒక బద్ద తీసుకొని కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. పోపు దినుసులు ఇవన్నీ వేగిన తర్వాత సొరకాయ ముక్కల్ని ఇలాగా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నటువంటి సొరకాయ ముక్కల్ని ఇలా వేసేసుకొని ఇలా దీనిలో కొద్దిగా ఇందులో కొంచెం సాల్ట్, తగినంత పసుపు వేసేసుకొని 2 స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ పసుపు వేసేసుకొని ఇలా కొన్ని వాటర్ పోసుకొని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత, బాగా మగ్గిన తర్వాత ఇలా ఇందులో 2 స్పూన్స్ కారం కూడా వేసి మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ మగ్గించుకోవాలి. సిమ్లోనే మగ్గించుకోవాలండి, ఎక్కువ హైలో పెట్టకూడదు. ఈ విధంగా మగ్గించిన తర్వాత 2 స్పూన్స్ కారం వేసేసి కొద్దిగా వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం మగ్గిన తర్వాత గిద్ది గ్లాస్ ఉంటుంది కదండి, గిద్ది గ్లాసు సగానికి కొంచెం ఇలా పాలు పోసేసామనుకోండి, సొరకాయ పాలు చాలా బాగుంటుందండి కాంబినేషన్. ఒకసారి ట్రై చేయండి. సొరకాయ మనం ఎప్పుడు చేసే విధంగా కాకుండా సొరకాయలో పాలు పోసి వండండి, టేస్ట్ అయితే అదిరిపోతుందండి. దీనిలో కొద్దిగా మనం పైన మసాలా పౌడర్ వేసేసుకుంటే సరిపోతుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. సొరకాయ కర్రీనా అనే వాళ్ళకు కూడా ఈ కర్రీని ఇలా చేసి పెట్టండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. నిజంగా చెప్తున్నానండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఏ టిప్స్ కావాలి, ఏ కర్రీస్ కావాలనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనండి, మరి మీకు ఈ కర్రీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి, వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.